Welcome to Siti News. ప్రజా పాలనలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులతో కలిసి నర్సంపేట MLA దొంతి మాధవరెడ్డి సోమవారం ఇళ్ల నిర్మాణాలకు ముగ్గు వేసి పనులు ప్రారంభించారు. అంతకుముందు లబ్ధిదారులు, నాయకులు, గ్రామ ప్రజలు మంగళ హారతులతో పూల వర్షం కురిపించి MLA దొంతి మాధవరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఖానాపురం మండల పరిధిలోని రాగంపేట గ్రామానికి చెందిన లబ్ధిదారులు జోలం రమేష్ తో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ముగ్గుపరిచి నిర్మాణ విధానాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు RDO Umarani, MRO P Kiran Kumar, MPDO Sunil Raj, Duggondi circle inspector Sai Ramana, Khanapuram SI CH Raghupathi, panchayat కార్యదర్శి మాలత, నర్సంపేట వ్యవసాయ market committee chairman Palvai Srinivas, vice chairman Sakamuri Haribabu, మాజీ జెడ్పీటీసీ ఎడ్ల జగన్మోహన్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అరే రవణ్, గడప తీసుకురా, పార గడప తీసుకో.
అటు ఎవరు సూరి ఒక్కడు మీకు ఏం బాధ లేదు. అది ఒకటే ఒకటే ఉరుకుతారు, ఒకటే సైడ్ ఉండు, ఆయన సైడ్ ఉండు.
ఇండ్ల నిర్మాణానికి మొదటి దశలో రాగంపేట గ్రామానికి 64 ఇండ్లని మంజూరు చేయడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా దరఖాస్తు చేసినారు. వాళ్ళకు కూడా ఆ యొక్క దరఖాస్తులు పరిశీలించి ఇల్లు లేని వారికి వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా మంజూరు ఇచ్చి ఆ యొక్క సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు 4 విడతలుగా, ఒకటి బేస్మెంట్, ఒకటి లెంటల్, ఒకటి ఏదైతే స్లాబ్, ఒకటి పూర్తి కంప్లీట్ షేప్ అయిన తర్వాత 4 దఫాలుగా 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చే ఈ యొక్క నిర్ణయం చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి సమక్షంలోనే అందరికీ కూడా ముగ్గు పోసినాము. ఈ యొక్క 5 లక్షల రూపాయలని సుమారుగా 400 అడుగుల ఇల్లు మాత్రము కట్టుకోవాలి. ఎవరికైనా ఒక 15 రూపాయలు శక్తి ఉండి దీన్ని తోడుగా కట్టుకుందామంటే 10% మాత్రం ఎక్కువ పెట్టుకోవచ్చు. అంటే 400 అడుగులకి 10% అంటే 40 నుంచి 50 అడుగులు ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇంకొక 50 100 పెంచుకుంటా అంటే ఇది పూర్తయిన తర్వాత వాళ్ళు ఇంకా దీంతో పాటు ఇంకా అంత కూడా అంత అదనంగా కట్టుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మేము ఇచ్చింది ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన ఆ యొక్క నియమాలకు అనుకూలంగా 5 లక్షల రూపాయల విలువ చేసే 400 అడుగుల ఇల్లు నిర్మాణం చేసుకోవాలి, అప్పు కావద్దని 5 లక్షల మందమే వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 400 అడుగుల ఏదైతే మేస్త్రి కూలి సుమారుగా 1,20,000 30,000 రూపాయలు అవుతూ ఉన్నాయి. ఇది ఒక స్క్వేర్ ఫూట్కి దాదాపు 200 రూపాయలు, సుమారుగా 250 రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి. కాబట్టి అన్నీ కూడా ఖరీదైన దృష్ట్యా 5 లక్షల రూపాయలు విలువ చేసే ఇల్లు మనం మంజూరు ఇవ్వడం జరిగింది. అక్కడ వరకు నిర్మాణం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎక్కువ పెట్టి ఏది మధ్యలోనే ఆగిపోకుండా పూర్తి స్థాయి చేసుకోవాలనేది లక్ష్యం, వేరే ఉద్దేశం కాదు. అదంతా కూడా గమనించి ఈ యొక్క ఇళ్ళని పూర్తి స్థాయిలో 64 మందితో పాటు మిగిలిన వాళ్ళు ఎవరైతే అర్హులై ఉన్నారో, ఇప్పుడు మేము వస్తూ ఉన్నాం అనేది గుడిసె, కానీ సర్వేలో మిగిలిపోయింది. దాన్ని కూడా అటువంటి ఇళ్ళు ఎన్నున్నా కూడా, ఇక్కడ ఎన్నున్నా కూడా వారికి కూడా ఇందులో చేర్పించి వాళ్ళకు కూడా ఇండ్లు ఈ మధ్య కాలంలోనే మంజూరు చేస్తాం. ఇది పూర్తి చేసే ఏర్పాటు చేద్దాం. ఇది 3 సంవత్సరాల కాలంలో 3 విడతలుగా మన నియోజకవర్గంలో అందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేయడానికి ఇది ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకేసారి అందరికీ అర్హులైన వారికి ఒకేసారి అవకాశం రాకపోవచ్చు. ఈరోజు 3500 మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఇది ఈరోజు ప్రారంభమే. నిరంతరం ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్కడ డబ్బులు ఎవరికి కూడా కట్నాలు కానుకలు సమర్పించాల్సిన అవసరం లేదు. దయచేసి లబ్ధిదారులు 4 దఫాలుగా తప్పకుండా ఏదైతే ఇల్లు నిర్మాణం చేసుకున్నా, ఏదైతే ఆ యొక్క బేస్మెంట్కు, లెంటల్కి, ఏదైతే స్లాబ్కి ఫైనల్ స్టేజ్లో ఏవైతే నిర్దేశించిందో ఆ యొక్క నిర్దేశ ప్రకారం ఇంజనీరింగ్ అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ అందరూ కూడా కోఆర్డినేషన్లో జరుగుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్గా ఇవి యొక్క నిర్మాణం జరుగుతూ ఉంది కాబట్టి అందరికీ ఇస్తాం. ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ కట్నాలు కానుకలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇస్తే మీ మీదనే చర్య తీసుకుంటాం, తీసుకున్నాను కాదు ఇచ్చిన వాళ్ళ మీదనే. కాబట్టి ఎవ్వరు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరు కూడా ఇళ్ళ నిర్మాణం చేస్తాము, అందరికి అందిస్తాము. మరి మీకు కూడా మరి కావాలని చెప్పి కోరినారు. ప్రెస్కి ఏదైతే సడలింపు లేనట్టుంది, మీరు మీ యొక్క ఆధార్ కార్డులు ఎక్కడైతే మీరు ఇల్లు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారో మీరు అందరూ కూడా ఆధార్ కార్డులు, ఆ యొక్క రేషన్ కార్డు అనుసంధానం చేయండి. ఈ మధ్య కాలంలో ఎక్కడైనా భూమిని సూచించి మీ యొక్క మండల కేంద్రంలో లేకపోతే సరౌండింగ్ ఓ 3-4 కిలోమీటర్లు ఎక్కడ భూమి తీసుకొని ఈ యొక్క కొనసాగింపులో మీకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మరోసారి నమస్కారం. Thank you. ఇండ్లు నియోజకవర్గానికి 3500 ఇండ్లు 6 మండలాలకి, మున్సిపాలిటీకి ఈ మొదటి దశలో ఇస్తా ఉన్నాం. రెండో దశలో కూడా మొత్తం ఏదైతే అర్హులైన వారు ఎవరైతే ఉన్నారో 2004 నుంచి 14 వరకు మనం 3 దఫాలుగా ఇచ్చాం. ఇందిరమ్మ గ్రామాలుగా గుర్తించి 3 దఫాలుగా అందరికి కూడా కొనసాగింపు చేయించి అందరికీ ఇండ్లు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఏ సందేహాలు పడాల్సిన అవసరం లేదు. 3500 అందులో 3500లో దాదాపు మేము ఒక 100 ముగ్గులు పోసినాం, వాళ్ళు 100 150 వాళ్ళు ప్రారంభించుకున్నారు ముహూర్తాలు. అవి ఆ కారణం చేత కొంత జాప్యం జరిగింది. ఇప్పుడు మాత్రం చాలా సాఫ్ట్గా సూపర్ మార్కెట్లో ఏదైతే వస్తువు కొనుక్కున్నంత త్వరలో ఇల్లు నిర్మాణం చేసుకుంటారు. ఎలాంటి ఇబ్బంది లేదు. డబ్బులు కూడా 3 నుంచి 4 వేల కోట్లు అదనంగా ఈ అకౌంట్లో ఉన్నాయి, కట్టగానే ఇస్తాం.
విడతల పైలట్.